Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే విశ్వ నియమాలను విశ్వవ్యాప్తం చేయడమే ఆవిడ ఆశయంగా పెట్టుకున్నారు. వారే Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, లలితా సహస్రనామ పారాయణము ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఖాళీ సమయం దొరికింది అని అంటే అంతా ఒక దగ్గర గుంపుగా చేరటము, లలితా పారాయణం చేసుకోవడము, లేదు అంటే ఆలయాల్లో ప్రత్యేకమైన రోజుల్లో వెళ్ళటము, ఈ పారాయణ చేస్తూ ఉండటము, ఇది ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. అంటే వాళ్ళు ఇంట్రెస్ట్తో చేసిన చాలామంది ఇది చేయటం వల్ల మాకేదో జరుగుతుంది అని ఆశించి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అసలు నిజంగా లలితా పారాయణము ఎందుకు చెయ్యాలి? ముఖ్యంగా మీరు ఏది చెప్పినా విశ్వ నియమాలతో కనెక్ట్ చేసి చెప్తారు కదా, విశ్వ నియమాలతో కనెక్ట్ చేసినప్పుడు లలితా పారాయణం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి.
అవునాన్న, నాకు రెండు మూడు వేల ఫోన్స్ వచ్చాయి. అమ్మా లలితా పారాయణం గురించి కొంచెం చెప్పరా చెప్పరా చెప్తే నేను చెప్పాను, ఒక ఛానల్కి వెళ్తున్నానమ్మా, అక్కడ వాళ్ళు తప్పకుండా ఇది అడుగుతారు, ఎట్లన్నా నీలాంటి అమ్మాయి అడుగుతుందని నాకు తెలుసు కదా,
ఆల్రెడీ నేను ముందే చెప్పాగా చేద్దామని.
ముందే చెప్పేశా. నేను ఇప్పటిదాకా రోజు సాయంత్రం ఈ నలభై ఏళ్ల నుంచి లలితా పారాయణం రోజు వేల మందికి నేర్పించాను. విష్ణు సహస్రనామ పారాయణం కూడా నేర్పించాను. ఈ విశ్వ నియమాలను చేస్తున్నప్పుడు మా మా మహిళా మండలిలో కూడా చాలామంది వచ్చి అది చదవకూడదు మేడం, ఇది చెప్పకూడదు మేడం, వద్దు వద్దు మా గురువుగారు చెప్పాడు వద్దు వద్దు అని అన్నారు. దాన్ని విశ్వ నియమాలను అనుసరించి ఇవాళ పబ్లిక్గా అందరికీ కూడా నిగూఢ రహస్యాలన్నీ ఓపెన్గా చెప్తున్నాను. పెద్దవాళ్ళ ఆశీస్సులతో ఆధ్యాత్మికతలో ఉన్న నిగూఢ రహస్యాలన్నింటినీ ఇప్పుడు చెప్తున్నానమ్మా. తప్పనిసరిగా చదవాల్సిన విషయాలే ఇవన్నీ, దాచాల్సిన విషయాలు ఏమీ లేవు. శ్రీ లలితా సహస్రనామ పారాయణము చదవడం అనేది మన శరీరంలో ఉండే పంచభూతాలను, అంటే ఫైవ్ ఎలిమెంట్స్ను, ఈ విశ్వంలో ఉండే పం ఎలిమెంట్స్ను నుంచి బయట ఉండే విశ్వంలో నుంచి ఎలిమెంట్స్ను, అంటే బయట ఉండే పాజిటివ్ ఎనర్జీని మనం తీసుకోవడం. అంటే మన నిత్య జీవితంలో మన దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్ రోజు వాడవాడగా డిలీట్ అయిపోతుంటే రోజు ఛార్జింగ్ చేస్తున్నాం.
అవును
కానీ మన శరీరం కూడా రకరకాలైన వ్యాపకాలు, మందులు, క్షణ భావాలు ఎన్నో మన మీద పనిచేస్తున్నాయి.
అవును
కొన్ని సంఘటనలు కానీ, భావాలు కానీ, అనుభవాలు కానీ, ఏవో ఒకటి వాతావరణం కానీ, శారీరక మార్పులు కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు కానీ మన శరీరాన్ని బా ఇంబ్యాలెన్స్ చేస్తున్నాయి.
బాధ పెడుతున్నాయి.
దాన్ని బ్యాలెన్స్ చేసుకునే మహత్తరమైనటువంటిది పూర్వీకులు ఎంతో గొప్పమైన జ్ఞానంతో, విజ్ఞానంతో అద్భుతమైనటువంటి లలితాపారాయణాన్ని మనకిచ్చారు. అది కూడా మహిళలు ఇవాళ ఇంతమంది లక్షల మంది, వేల మంది, కోట్ల మంది చదువుతూ పోతున్నారంటే ఇది ఒక మంచి శుభ పరిణామం, చాలా శుభ పరిణామం.
హ్మ్.
చదవచ్చా చదవకూడదా అనుకునే వాళ్ళకు కూడా నేను ఒక సూచన చెప్తున్నాను.
హ్మ్.
లలితాపారాయణాన్ని వాట్సాప్లో పెట్టేసుకోండి, మీరు యూట్యూబ్లో పెట్టేసుకోండి, వచ్చినా రాకున్నా చదవండి.
ఆ!
తప్పు చదివితే తప్పు అనే భావనను మనసులో నుంచి తీసేసేయండి. ప్రతి వాళ్ళ తప్పులుండవు, ఏముండవు తల్లి, తప్పు లేదు తడకలేదు.
అంటే ఎటువంటి దోషం ఉండదమ్మా తప్పు చదవడం వల్ల? ఆ!
అసలు మనకు నడిచేటప్పుడు కింద పడే చదివినాం కదా, ఈ విషయంలో ఉండే ఎనర్జీ లెవెల్కి మనం ఏం చదువుతున్నా తప్పు చదివితే ఆ ఎనర్జీ తప్పుగా ఎనర్జీ లెవెల్స్ వస్తాయి.
ఆ!
కరెక్ట్గా చదివితే మనము యూట్యూబ్లో పెట్టుకొని దానివల్ల కరెక్ట్గా నేర్చుకుంటాం.
ఆ!
ఒక రోజు చదవచ్చు, రెండు రోజులు, మూడో ఆరో రోజు ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
మీరందరూ మే ఇంత ఇంటెలిజెంట్లు కదా, చిన్నప్పటి నుంచే సెల్ ఫోన్లు వచ్చేసాయి కదా మీకు, మీకు సబ్జెక్టు నేర్పడం ఏంటి, సూపర్ ఇంటెలిజెంట్లు.
హ్మ్. అవును.
ప్రతి వాళ్ళకి అమోఘమైనటువంటి నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
మాకు ముప్పై ఏండ్లకు వచ్చినటువంటి నాలెడ్జ్ వాళ్ళ పదేండ్ల పిల్లలకే వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా మంచి తెలివితేటలు ఉన్నాయి. అక్షరాన్ని ఎలా పట్టుకోవాలో తెలివితేటలు మీకున్నాయి. యూట్యూబ్లో పెట్టుకోండి, నేర్చేసుకోండి, చదువుకోండి, ఏమీ తప్పు కాదు.
హ్మ్.
దాంట్లో రహస్యాలను ఇప్పుడు చెప్పబోతున్నాను, విశ్వనియమాలకు దీనికి సంబంధించినటువంటి.
ఓకే. హ్మ్.
అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషియ అనుష్టుచ్ఛందః శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌం కీలకం మమ సర్వాభీష్టఫల సిద్ధ్యర్థే జపే వినియోగ అని ఎందుకన్నారు?
ఆ!
ఐం ఐం అంటే మన శబ్దము. అమ్మ ఈ శబ్దశక్తితో నిన్ను పూజిస్తున్న ఐం అనే బీజాక్షరము నా నా వాక్కు శుభ్రంగానే దండం పెట్టి చెప్తున్నావే తల్లి.
ఆహాహా!
క్లీం క్లీం అంటే లక్ష్మీ కటాక్షాన్ని కలిగించు, తర్వాత శక్తిని కలిగించు.
హ్మ్.
కీలకం శక్తి, ఐశ్వర్య శక్తి కావాలి, ఫిజికల్ శక్తి కావాలి, ఫైనాన్షియల్ శక్తి కావాలి, అన్నీ కావాలి.
ఆ! అవును. అవును. అన్నీ కావాలి. <chuckles>
అవునా? శుద్ధి కావాలి, ఆరోగ్య లక్ష్మి కావాలి, ఐశ్వర్య లక్ష్మి కావాలి, పిల్లల సంతాన లక్ష్మి కావాలి, సౌభాగ్య లక్ష్మి కావాలి, మనకు అన్ని లక్ష్మి, వాహన లక్ష్మి కూడా కావాలి, అష్టలక్ష్ములు మాకు కావాలి.
ఆ! అంతే. అవును. అష్టలక్ష్ములు ఉండాల్సిందే.
క్లీం శక్తి ఇదే కీలకము అమ్మా, ఇవే కీలకం.
ఆ! ఆ!
ఐం క్లీం సౌ అన్నీ మాకు లభించాయి అని దండం పెట్టడం తప్పకుండా చదవాలి.
హ్మ్.
అది యూట్యూబ్లో పెట్టుకుంటే వచ్చేస్తుంది, అవేం పెద్ద కష్టంగా.
హ్మ్.
తర్వాత అంగన్యాస కరన్యాస, మా గురువులు చెప్పి చెప్పి అంగన్యాస కరన్యాస చేసి జపం చేయం.
ఆ!
నేను ఎందుకు చేస్తా, పో చెయ్యను అవన్నీ, నేను అవి చెయ్య, డైరెక్ట్గా జపం చేస్తాను, నాకెందుకు శక్తి రాదు అనుకున్నా.
ఆ! ఆ!
ఈ విశ్వనియమాలను రీసెర్చ్ చేస్తూ పోతున్నప్పుడు అరే నీ ఎంకమ్మ ఎంకమ్మ మర్చిపోయావే, అవి కంపల్సరీ చేయాలని ఇప్పుడు తెలిసింది నాకు.
ఆ! ఎందుకు చేయాలమ్మా కంపల్సరీ?
లలితాపారాయణ చేసేటప్పుడు అది చదువుకమ్మా, అవి చదువుకు, కింద నుంచి చదవమన్నాడు మా సారు, మా గురుగారు చెప్పిండమ్మా ఇవి చదువుకు చదువుకు.
ఆ! ఆ!
హరే నీ ఎంకమ్మ అన్నారు, అవి చదువుకుంటే పుణ్యం రాదు.
ఓకే.
అవి చదవకపోతే మనకు మన బాడీ రియాక్ట్ కాదు, ఉట్టిగా చదివినట్టే అయిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇవి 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 చేసి చదివితే మన బాడీకి డైరెక్ట్ కనెక్షన్. ఇప్పుడు ఫోన్ చేయాలంటే ఒక కోడ్ చేయాలి కదా, ఏదో ఒక కోడు జీరో ఫోర్ ఫోర్ ఏదో కోడ్ చేస్తే నీ నెంబర్ నెంబర్ నీకు తెలిస్తేనే కదా, పాస్వర్డ్ నెంబర్ తెలిస్తేనే కదా సెల్ ఫోన్ ఓపెన్ అయ్యేది.
హ్మ్. అవును. పాస్వర్డ్. అవును. అవును.
అది ఇది ఓపెన్ చేయాలి కదా మా బాడీలో ఉండేవన్నిటిని.
ఓకే. ఓకే.
భూమి ఓపెన్ చేయాలి, భూమితో రిలేషన్షిప్. పంచభూతాలు బయట పంచభూతం అంటే చెప్పాను మినరల్స్ విటమిన్స్ లాగా.
హ్మ్.
భూమి మనలో ఉంది, విశ్వంలో ఉంది, దానిలో వాటర్ మనలో ఉంది, ఎనర్జీ లెవెల్స్ బయట కూడా ఉన్నాయి వాటర్.
హ్మ్. హ్మ్.
తర్వాత మనలో మెటాబాలజీ సూర్యుడు ఉన్నాడు, డైజెషన్ కెపాసిటీ బొడ్డు దగ్గర ఉండేది, మణిపూరక చక్రం అన్నారు, ఆయన సూర్యుడు, రెండుటికి రిలేషన్షిప్.
హ్మ్. హ్మ్. కనెక్షన్.
హార్ట్ చక్ర ప్రేమ, గాలి, ఇక్కడ ఉండేది శబ్దము.
హ్మ్.
ఇవన్నిటితోటి రిలేషన్షిప్ కలిగించాలి.
హ్మ్.
కలిగించడానికి పెద్దవాళ్ళు పూర్వీకులు మనకు హ్యాపీగా అన్నీ ఇచ్చారు. ఇక్కడ వాటితో కనెక్షన్ లేకుండా చదివితే కనెక్షన్ రాదు, ఉటికి చదివినట్టే అవుతుంది.
హ్మ్. ఆ!
కాబట్టి ఖచ్చితంగా చదవాలి.
ఓకే.
చూడు, మన చేతుల్లో పంచభూతాలు ఉన్నాయి.
హ్మ్.
అవి చిటికన వేలు అగ్ని, ఇది ఇవి ఇవి సారీ బొటన వేలు అగ్ని, చిటికన వేలు నీరు.
ఓకే. అగ్నితత్వం. హ్మ్.
ఇది అగ్ని.
అగ్ని, నీరు.
పంచభూతాలు మన చేతుల్లో ఉన్నాయి.
ఓకే.
ఇది అగ్ని, ఇది నీరు, ఇది గాలి, ఇది భూమి.
హ్మ్. నీరు. హ్మ్.
రింగ్ ఫింగర్ భూమి. అందుకే ఎంగేజ్మెంట్లో ఇద్దరు భూమికే పెట్టుకుంటారు, వేరే ఫింగర్ పెట్టుకోరు.
ఓహ్!
ఇది భూమి, తర్వాత ఇది ఆకాశం, ఇది ఇది గాలి, ఇది అగ్ని.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా పెట్టి పూజ చేయంటారు కదా, ఇవి రెండు మూసి ఏమేమి మూసావు ఇప్పుడు రెండు మళ్ళీ చెప్పు.
అవును. గాలి, అగ్ని.
ఎస్, మీలో ఉండే యాసిడిటీని క్లోజ్ చేసావు, అగ్నితత్వాన్ని వాయుతత్వాన్ని క్లోజ్ చేసావు, మిగతావన్నీ ఓపెన్ పెట్టావు.
అగ్నితత్వాన్ని. అవును.
అప్పుడు నీ మెటాబాలజీ సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది.
ఓహ్!
కాబట్టి ఈ ఇవి ఇవి ఇలా మూసి చేయమంటే కొందరు చెప్తారు, కొన్ని మీ శరీరంలో ఇవన్నీ యాంగిల్స్ అవన్నీ అన్నీ యూట్యూబ్లో వస్తున్నాయి, అవన్నీ నేనేమి ఇప్పుడు అంత దూరం పోను.
అంటే ఏది యాక్టివేట్ చేయాలంటే దాన్ని ఓపెన్ చేయాలమ్మా. ఆ! ఆ!
కానీ మీ చేతుల్లో ఉండేవేంటివి? పంచభూతాలు.
పంచభూతాలు.
ఇది ప్లస్, ఇది మైనస్, ప్లస్ మైనస్ కలిపితే వచ్చేది ఎనర్జీ.
మైనస్.
ఈయన శివుడు, ఈమె పార్వతి. ఇది ఇది తండ్రి, ఇది తల్లి.
అవును.
ఏమ్మా ఇవన్నీ కూడా మనకున్నాయి. ఆ వాటిని గురించి ఇంకా చెప్పుకుందాం.
హ్మ్.
ఈ పంచభూతాల్లో ఫస్ట్ ఏం చేస్తున్నాను, అగ్నితో చూడు, ఇక్కడ చూడు ఎలా అంటే ఐం, ఈ ఫింగర్తో ఐం అంగుష్టాభ్యా నమ, ఈ బీజాక్షరం చేత ఇలా అనగానే అగ్నితత్వ వాయుతత్వము అగ్నితత్వంలో నుంచి అగ్నితత్వము యాక్టివేట్ అవుతుంది. చూడు ఇక్కడ చూడు, ఐం క్లీ, ఈ ఫింగర్తో ఇది అంటున్నా క్లీం సో
హ్మ్.
సౌ అనాభికాభ్యాం నమః, ఐం అంగుష్టాభ్యాం నమః, క్లీం తర్జనీభ్యాం నమః, సౌ మధ్యమాభ్యాం నమః, సౌ అనామికాభ్యాం నమః, క్లీం కనిష్ఠికాభ్యాం నమః. మళ్ళీ అంటున్నా, మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఐం అంగుష్టాభ్యాం నమః, క్లీం తర్జనీభ్యాం నమః. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్రెస్ చేస్తున్నాను. అంటే ఆక్యుపంక్చర్ ప్రెషర్స్ ఉంటాయంట కదా, ఈ ఈ ఫింగర్కు ఈ ఫింగర్ను ఇలా అన్నప్పుడు మన ఆక్యుపంక్చరీ ప్రెషర్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి మనం ఏ పార్టుకు ఈ బీజాక్షరం చేత శక్తి అందాలో ఆ బీజాక్షరం చేత మనకు శక్తి అందుతుంది. ఐం అంగుష్టాభ్యా నమః, క్లీం తర్జనీభ్యా నమః, సౌ మధ్య మధ్య ఫింగర్ సౌ మధ్యమాభ్యా నమః, సౌ అనామికాభ్యా నమః, క్లీం కనిష్ఠికాభ్యా నమః, ఐం కరతల పరపుష్టాభ్యా నమః. ఐం అంటే బీజాక్షరం, ఐం కరతల వాక్శక్తిని కలిగించి కలబట్టి రెండుట్లు ఇచ్చి ఇప్పుడు నాకు వాక్ ప్యూరిఫై అయింది, ఈ పంచభూతాలన్నింటినీ నా శరీరంలోకి స్వీకారం చేస్తున్నాను అని.
వాక్శుద్ధి. యాక్టివేట్.
తర్వాత ఈ మూడు ఫింగర్స్ ఇవి ఇవి ఏమి నీరు గాలిని వదిలిపెట్టి మూడుటిని ఇట్లా పట్టుకున్నాను చూడండి, చూసు. ఐం హృదయాయ నమః, హృదయం దగ్గర టచ్ చేయాలి. హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, సౌ శిఖాయై వషట్. ఉపనయనం జరిగినప్పుడు ఇక్కడ ఈ శిఖలో చాలా పవర్ ఉంటుంది, అందుకే జుట్టు ఉంచుతారు. సౌ శిఖాయ వషట్, సౌ కవచాయ హుం, క్లీం నేత్రత్రయాయ సౌ షట్, ఐం హస్త్రద్విబంధవ. ఏయ్ నేను పూజలో కూర్చుంటున్నా, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. పంచభూతాలను మన కంట్రోల్లోకి తెచ్చుకున్నాం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మూడు ఫింగర్స్ని పెట్టి ఐం హృదయాయ నమః, క్లీం శిరసే సహ, సౌ శిఖాయ వట్, సౌ కవచాయ హుం, క్లీం నేత్రత్రయాయ షట్, ఐం అస్త్రాయ ఫట్, భూర్భువస్వరముతి దిగ్బంధ, భూ భువ స్వర ఉమతి దిగ్బంధ. చూడండి, ఐం హస్త్రాయ ఫట్, ఐం హస్త్రాయ ఫట్, హస్త్రాయ ఫట్, భూర్భువస్వరోమితి దిగ్బంధ. లాస్ట్ ఇట్లా భూర్భువ అంటే నేను నేను ఇక్కడ అమ్మవారి పూజ చేస్తున్నాను, ఈ పంచభూతాల్లో ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను అమ్మవారితో ఏకాగ్రతతో ఉంటున్నానని ఇది స్టార్ట్ చేయాలి. ఇదమ్మా సంగతి.
ఓకే.
ఇంకొదులుతావా? అయిపోయింది.
అంటే ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నాకు ఇవన్నీ చేస్తేనే ఈ పారాయణం యొక్క ఫలితం ఉంటుందా అని.
లేకపోతే రాదు. పంచభూతాలు నీలో పంచభూతాలు యాక్టివేట్.
మరి ఇవన్నీ చేస్తూ ఎవరు చేయట్లేరు కదమ్మా, అందుకే ఫలితం రావట్లేదంటారా?
అదే కదమ్మా, అదే నా విశ్వనియమాల ప్రచారం చేస్తున్నదే నేను. అందుకు ఇవి కంపల్సరీ చేస్తేనే మన పంచభూతాలు యాక్టివేట్ అవుతాయి. ఈ విశ్వంలో పంచభూతాలకి మన పంచ మన బాడీలో ఉండేది యాక్టివేషన్ లలితా సహస్ర పారాయణం రహస్యం. అతి రహస్యము అంటే ఇదే రహస్యం.
ఓకే.
Okay okay.
అందుకనే పెద్దవాళ్ళు పూర్వీకులు ఒక మాట చెప్పారు నాన్న. ఏమని చెప్పారంటే, ఒక గురువు లేకుండా బీజాక్షరాలను పలకకండి.
అవును.
అంటే ఇవన్నీ ట్రైన్ చేస్తాడు గురువులు.
అవును అవును.
ఇప్పుడు గురువులు భయపడుతూ ఎవరికి చెప్పట్లేదు, అవి చదవకుండా చదవండి అంటున్నారేమో అనిపించింది నాకు.
ఇప్పుడమ్మా మీరు ఇదంతా చెప్పేశారు వీడియోలో, ఒక గురువుగా భావించి వీడియో ముందర పెట్టుకొని ఎవరికి వాళ్ళు చేసేసుకోవచ్చా?
హ్యాపీగా చేసి మా గురువుగారు చింతలపూడి పెనుగొండలో ఆశ్రమంలో గురువుగారు పరమతించారు. ఆయననే నాకు చెప్పారు, అమ్మా నీకు గురుస్థానం ఇచ్చాను, నీకు మంత్రం ఇచ్చాను, నువ్వు తప్పనిసరిగా వేల మందికి లక్షల మందికి చెప్పొచ్చు అని ఆయన ఆశీర్వచనం తీసుకొని వాళ్ళని నేను చెప్తున్నాను.
కానీ గురువులు మంత్రం చెవిలో చెప్తారు మూడు సార్లు, ఆ తర్వాత మనం ఆ బీజాక్షరం అలా వేరు.
అది అది వేరు నాన్న, అవి ఆ బీజాక్షరాలు వేరు నాన్న. ఇది పుస్తకమే ఉంచిందంటే ఇంత పబ్లిక్కే కదా, పుస్తకం వచ్చిందని ఓపెన్గా చెప్పడానికేమి వివరించి చెప్తున్నా నేనంతే కదమ్మా.
అవును అవును. అవును అవును అవును
వివరించి చెప్తున్నానే తప్ప రహస్యం ఓపెన్గా ఉంది కాబట్టి బుక్ పబ్లిష్ అయింది, రహస్యంగా దాచిపెట్టలేగా.
అవును.
వేల కోట్ల మంది చదువుతున్నారు కదా, ఎలా చదవాలో పద్ధతి తెలియట్లేదు, ఏ పద్ధతితో చేయాలో తెలియట్లేదు.
చదువుతున్నారు. అవును.
అంతేగాని అందరూ చదువుతున్నారు, చదివితే ఫలితం రాదు.
ఎలా చెయ్యాలో అది అలా చేస్తేనే వస్తుంది.
మన పంచభూతాలు, మన శరీరంలో పంచభూతాలు లాకింగ్ సిస్టమ్ అన్నీ ఏర్పాటు చేశారు. ఇవాళ ఏం చెప్తున్నారు, మెడిటేషన్లో కూర్చుంటే ఓ గ్లాస్ నీళ్ళు పెట్టుకోండి, సెల్ ఫోన్ బంద్ చేసుకోండి, దర్వాజాలు మూసుకోండి, సిమ్ లైట్ వేసుకోండి, చిన్న డ్రిమ్ లైట్ వేసుకొని కూర్చోండి అని చెప్తున్నారు. పూర్వీకులు ఇంత గొప్పగా చెప్పారు నాన్న. దిగ్బంధం చేసి కూర్చుంటే డిస్టర్బ్ కాదు మైండ్.
ఓకే, ఫోకస్ దానిపైనే ఉంటుంది.
ఎస్, అది రహస్యం.
సూపర్ అమ్మా, ధన్యవాదాలు.
Thank you.